బావి దగ్గరికి మనం మోటార్ వేయడానికి వెళ్తాం కదా, పంట పొలాల్లో కానీ ఇంటికాడ కానీ, మెయిన్గా పంట పొలాల్లో చుట్టుపక్కల గడ్డి అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం మ్యాక్సిమం క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ కొన్ని ఇట్లా తగలడం వల్ల వెనక కూడా కరెంట్ షాక్ కొడుతుంది అనమాట. లీకులు ఉంటాయి, లేకుంటే వైర్ పాత అయిపోయినా షాక్ కొడుతుంది. అండ్ మెయిన్ వచ్చేసి చూడండి, ఇప్పుడు తీస్తున్నా కదా ఎలుక అనమాట. ఇవేం చేస్తాను, అక్కడ ఊపడుతుంది కదా కింద కరెంటు, దీని మీద దాని తోకనో దాని చెవులు మనం తగిలి అనుకోకుండా మనం ఆన్ చేసినప్పుడు కరెంట్ సప్లై కింద పైనుంచి ఇట్లా కిందకి వెళ్తుంది కదా, వెళ్ళి ఇక్కడ మీద నుంచి మోటార్కి వెళ్ళేటప్పుడు ఏమవుతుంది అంటే అది దాని నుంచి కరెంట్ పాస్ కావడం వల్ల మనం ఆన్ చేస్తాం, అది ఒకటిసారి ఇక్కడ టప్ అంటుంది అనమాట. ఇక్కడ కరెంట్ షాక్ కొట్టడం వల్ల టప్ అయినసరికి ఓవర్లోడ్ లెక్క ఫీల్ అయ్యి ఆటోమేటిక్గా మోటార్ కాలిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే కరెంట్ ప్రాపర్గా పట్టుకోనప్పుడు ఎలుకకి దాని తోకను ఏమైనా చిన్నపాటి కాలు తగిలినా సరే దాన్ని పట్టుకొని మనం ఇక్కడ ఆన్ చేసేటప్పుడు అనుకోకుండా మన మీద పడ్డది అనుకోండి, అట్లా మనకు కూడా షాక్ కొట్టే ఛాయిస్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో ఎవరైనా సరే మెయిన్ ఇట్లాంటి కప్పేసి ఉన్నప్పుడు, లేకుంటే మనం మెయిన్ స్టార్టర్ పెట్టెలు పెడతాం కదా, దాని మీద డబ్బాలు పెడతాము నీళ్ళు ఇట్లా పట్టుకుని ఉండేదానికి, అవి పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. చూడండి దాని తోక ఎట్లా పోతా ఉందో. సో ఇట్లా రెండు దాంట్లో కలిసినప్పుడు కూడా మోటార్ కలిపే అవకాశం ఉంది, లేకుంటే మనకని షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. సో కొంచెం చూసి జాగ్రత్తగా మోటార్ అనేది ఆన్ చేసుకోవాలి. మెయిన్ మనం జాగ్రత్త చూడాలి. చాలామంది రాత్రిపూట వచ్చి దీన్ని రేటు తీసేసి ఆన్ చేస్తాము, లేకుంటే దాన్ని ఆ ట్యూబ్ ఉన్నప్పుడు అటు స్విచ్ కొడతాము, స్టార్టర్ పెట్టినా ఇలాంటి మెయిన్ ఉన్నా సరే. కాబట్టి రాత్రి అయినా పగలైనా సరే ఖచ్చితంగా టార్చ్ లైట్ అయితే క్యారీ చేయండి రాత్రిపూట అయితే. పగలైతే మాత్రం కొంచెం చూసి జాగ్రత్త. పొద్దున్న ఆన్ చేస్తే మాత్రం మంచు ఉంటుంది కాబట్టి మంచు అనేది మనం ఎంత కవర్ చేసినా సరే ఎంత కొంత దాని తేమ అయితే ఉంటుంది. సో తేమ వల్ల కూడా ఈ వైర్ల నుంచి ఇట్లా దాని తోకను చూసారు కదా, ఆ తోక నుంచి కరెంట్ పాస్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండింటి మీద కూర్చుంది, కాబట్టి ఇక్కడ అక్కడ కూర్చుంది కదా, ఇప్పుడు వైర్ బయట ఉంది కాబట్టి దీని ఈ లీక్ నుంచి కూడా దాని కరెంట్ పాస్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కడైనా సరే కొంచెం కింద పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా ఆన్ చేసుకోండి. అండ్ ఇలాంటి చెక్కలు వాడేటప్పుడు మెయిన్కి పెయింటింగ్ వేసుకుని, ఆల్రెడీ పెయింటింగ్ వేసినా కొంచెం అది కొంచెం కడిగి అంటే అయిపోయింది అనమాట, మళ్ళీ వేయాలి సెకండ్ టైము. పెయింటింగ్ వేయడం వల్ల ఆ చెక్క తొందరగా తుప్పు పట్టదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కరెంట్ అనేది కొంచెం అంత ఈజీ అంత రాదనమాట, హెవీ రాకునే దానికి కొంచెం చాయిస్ ఉంటుంది. సో ఇలాంటి వాడేటప్పుడు ఖచ్చితంగా మనం పెయింటింగ్ వేసుకోవాలి. వాడు మనం కొనే మన మెయిన్ పెట్టైనా సరే పెయింటింగ్ వేసి ఇస్తారు, అయినా సరే మన సొంతంగా మనం యాభై రూపాయలు పెట్టిన కొనుక్కొని పెయింటింగ్ వేసుకోవడం బెటర్ అనమాట. సో ఇలాంటి జాగ్రత్త పడండి. చిన్నలకే కదా అనుకోవచ్చు, కానీ చిన్నలకే మన ప్రాణాలు తీసే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. సో కొంచెం దూరం నుంచి కర్ర కానీ కర్ర కూడా తేమ ఉంటుంది, లేకుంటే వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేసి ఒకసారి చూసుకోండి. ఫీజులు మెయిన్ అనేది క్లియర్గా ఉన్నాయా లేవా, బల్లులు కొన్నిసార్లు గుడ్లు పెడతా ఉంటాయి మెయిన్ ఫీజుల మీద, మళ్ళీ లేకుంటే పెట్టెల మీద, లేకుంటే నెలకలు అవి వెచ్చదనం కోసం కిందకు వస్తూ ఉంటాయి, కింద పాములు కూడా వస్తాయి అన్నమాట ఈ వీటి కింద వెచ్చదనం కోసం. సో జాగ్రత్తగా చూసుకొని, అది ఎండాకాలమైనా సరే వర్షాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా కరెంట్ అనేది ప్రమాదం. ఏంటంటే ఇప్పుడు మన చుట్టుపక్కల గడ్డ ఉంటుంది కదా, గడ్డ లేకుంటే ఇలాంటి చెట్లు ఉంటాయి కదా, మనం ఇక్కడ కరెంట్ పట్టుకున్నప్పుడు ఇది కూడా కొంచెం మంచుతో పదన ఉంటుంది కాబట్టి, లేకుంటే కింద మట్టి ఉంటుంది కాబట్టి దీని మీద ఆన్ చేసినప్పుడు మనకి వెనక ఇట్లా బాడీ తగులుతూ ఉంటుంది. చూడండి, ఇట్లా బాడీకి మన షర్టుకి కానీ మనం వేసుకున్న మన కాలు కానీ తగులుతూ ఉంటుంది కాబట్టి ఈ దీని నుంచి కరెంటు మన నుంచి చెట్టుకి వెళ్తుంది అనమాట. ఎంత చెప్పులు వేసుకున్నా కానీ వెనక చెట్లు తగలడం వల్ల కరెంట్ వెళ్ళిపోయి మనకి షార్ట్ సర్క్యూట్ ఎక్కువ అయిపోయి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. కింద రాయి లాంటివి ఉంటుంది, మనం మెయిన్ దగ్గర ప్రాపర్గా బురద కాకుండా ఉంచుకుంటాం కదా, దానివల్ల ఖచ్చితంగా ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉంటుంది.